Hi guys, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక పురుషాంగాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, స్పెర్మ్ కౌంట్ ఎలా పెంచుకోవాలి అనే దాని గురించి తెలుసుకున్నాం. మీరు కనుక నాతో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకొని అందులో నా ఐడి raji113322@CM4 అనమాట. ఇంతకుముందు 1133 ఉండిందండి, కానీ ఇప్పుడు ఐడి అయితే చేంజ్ అయిందనమాట. 1122@CM4 అనమాట. ఐడి కనుక కాల్ చేస్తే నాదైతే మాట్లాడచ్చు, డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. జనరల్గా పురుషాంగాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలంటే కనుక అందరికీ తెలిసిందే, నార్మల్గా వాష్ చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఇంటర్ కోర్స్కి వెళ్ళే ముందు చాలా అంటే చాలా నీట్గా కడుక్కోవాలి. లేకపోతే మీకు కానీ లేదా మీ వైఫ్కి కానీ ఇద్దరికి ఎవరికో ఒకరికైనా సరే ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి, అంటే ర్యాషెస్ వస్తూ ఉంటాయి, ఎక్కువ దురద పుడుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఎప్పుడైనా వాష్రూమ్కి వెళ్ళినా సరే లేదా బయట ఎప్పుడైనా వాష్రూమ్ అంటే మీరు డేలో ఒక 20 టైమ్స్ వాష్రూమ్కి వెళ్ళారనుకోండి, అంటే టాయిలెట్కి వెళ్ళారనుకోండి, ఒక 10 టైమ్స్ అయినా నీట్గా కడుక్కోవాలన్నమాట. ఎందుకంటే అక్కడ వైట్ డిశ్చార్జ్ అయి ఉంటుంది కాబట్టి నీట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా దేంతో పడితే దాంతో కడగడం అలాంటివన్నీ కెమికల్స్ అన్నీ యూజ్ చేయకూడదు. షాంపూ అంటూ సోప్ అంటూ ఇలాంటివన్నీ కూడా వేయకూడదు. నార్మల్గా ప్లెయిన్ వాటర్తోనే చల్లనీళ్ళతోనే కడుక్కుంటే చాలా మంచిదన్నమాట. ఇంకా దాంతోపాటు ఎప్పుడైనా కూడా మీకు ర్యాషెస్ కానీ లేదా దురదగాను ఉన్నట్టయితే కొద్దిగా డెటాల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని మిక్స్ చేసుకొని సో దాంతో అయితే క్లీన్ చేసుకోవాలి. అంతేగాని వేవ్ పడితే అవి ప్రైవేట్ పార్ట్ దగ్గర యూజ్ చేయకూడదు. సో ఇంకొక విషయం ఏంటంటే కనుక స్పెర్మ్ కౌంట్ని ఎలా పెంచుకోవాలి అంటే స్పెర్మ్ జనరల్గా మనం మాట్లాడుకుందాం. రోజు ఇంటర్ కోర్స్లో కలుస్తూ ఉన్నట్టయితే కనుక సో మీకు రోజు స్పెర్మ్ అనేది ఎక్కువ రాదు, లిమిట్గానే వస్తుంది. కాకపోతే ఎక్కువసేపు ఇంటర్ కోర్స్లో ఉంటారు, ఎక్కువసేపు చేయగలరు, స్పెర్మ్ అనేది తక్కువగానే ఉంటుంది. ఎవరికైనా సరే రోజు రావాలంటే రాదు. మనకి ఒక రోజుకి ఆవగింజ అంత సైజ్ అంత స్పెర్మ్ అనేది అబ్బాయిల్లో తయారవుతుంది. అంత స్పెర్మ్ తయారవుతుంది కాబట్టి మీరు రోజు ఇంటర్ కోర్స్లో కలుస్తూ ఉంటే మీకు స్పెర్మ్ ఎక్కడ ఎలా ఎక్కువ వస్తుంది, ఎక్కువైతే రాదనమాట. ముఖ్యంగా ఏంటంటే స్పెర్మ్ ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా అనేది పక్కన పెట్టేస్తే సో మీరు హ్యాపీగా ఉండారా లేదా అనేది చూసుకోవాలి. ఇంకొకటి పిల్లల విషయానికి వస్తే కనుక స్పెర్మ్ అనేది హెల్తీగా ఉందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. సో ఆవగింజంత సైజు అమ్మాయి యోని లోపలికి వెళ్ళి గర్భసంచిలోకి వెళ్ళినా సరే అమ్మాయికి ప్రెగ్నెన్సీ వస్తుంది. జస్ట్ ఒక ఆవగింజంత అంత క్వాంటిటీ వెళ్ళినా సరే ప్రెగ్నెన్సీ వస్తుంది. కాబట్టి మీకు ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా అనేది పక్కన పెట్టి హెల్తీగా ఉందా లేదా అనేది చూసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మరీ తక్కువగా ఉంది అసలు రావడం లేదనుకుంటే కనుక ఏంటంటే మీరు రోజు ప్రోటీన్ ఫుడ్ మంచి ప్రోటీన్ ఫుడ్ తినడానికైతే ట్రై చేయండి. సో రాజ్మా, అవిసె గింజలు, పుచ్చ గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, దాంతోపాటు ఓట్స్ కొన్ని, అవే కాకుండా డ్రై ఫ్రూట్స్ ఇలాంటివన్నీ కూడా రోజు తినాలంటే ఎవరికైనా కూడా కష్టంగానే ఉంటుంది. రోజు మాసు రోజు లేదా 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి లేదా వీక్లీ వన్స్ ఖచ్చితంగా తినడానికి ట్రై చేయండి. నైట్ నానబెట్టుకొని మార్నింగ్ తినడానికి చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. టెస్టోస్టెరాన్ హార్మోన్ పెరగడానికి ప్రోటీన్ ఫుడ్ చాలా బాగా యూజ్ అవుతుంది. సో తప్పకుండా మీరు ట్రై చేసి అలాగే మంచిగా స్పెర్మ్ కౌంట్ పెంచుకుంటారని చెప్పి నేనైతే అనుకుంటూ ఉన్నాను. Thank you for watching this video. Take care. Bye.